కొత్తూరు సీనియర్స్ విభాగానికి వచ్చిన మరొక కాంపిటీషన్ జతండి. KR బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి బాహుబలి గిత్తండి. అఖండ బాహుబలి మంచి ప్రదర్శన ఇస్తాడు గిత్త. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. మీరు చూస్తున్న గిత్త బాహుబలి. అలాగే మరొక హెవీ హెవీ కాంపిటీషన్ గిత్త రాబోతుందండి, అఖండ. మీరు చూడొచ్చు. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె వారి అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త. అఖండ బాహుబలి హెవీ కాంపిటీషన్ జతండి. సీనియర్స్ విభాగంలో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి.
పై వాడి ఫస్ట్ పారుకి పారుకురండి పారుకురండి.
అఖండ బాహుబలి KR బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు రేగడి కొత్తూరులో జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మీరు చూస్తున్న గిత్త పేరు బాహుబలి. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి గిత్త అఖండ. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త అండి. High speed bull, heavy temper bull అండి. ఒకటేనా దింపండి ఇది?
మధ్య మధ్యలో.